మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో దాని మీద పోతే బాగుంటుంది అన్నది మా ముఖ్యమైన ఉద్దేశం. రైట్. అండ్ ఒకవేళ ఒక పార్టీ కనుక మంచిగా నిర్ణయాలు తీసుకొని మంచిగా పోయే క్రమంలో కనుక ఉంటే కనుక వాళ్ళు చేయవలసింది ఏంది అని అంటే, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పదేళ్ళ పరిపాలనలో ఇచ్చినటువంటి ఏ అయితే గ్యారంటీలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అయితే ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా వీళ్ళు కంటిన్యూ చేస్తూ కంటిన్యూ చేస్తూ క్లియర్గా ఏం చేసేది ఉందంటే, బీఆర్ఎస్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో కంటిన్యూ చేస్తూ వీళ్ళు ఇచ్చినటువంటి సిక్స్ గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కంటిన్యూ చేసేది ఉండే, అంటే వన్ బై వన్ చేస్తుండే ఉండే. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి దళిత బంధు కావచ్చు, లేకపోతే బీసీ బంధు కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు పెన్షన్లు కావచ్చు లేకపోతే కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకపోతే షాది ముబారక్ కావచ్చు, ఇట్లా ఇవన్నీ కంటిన్యూ చేస్తూ ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే అంటే పెన్షన్లు రెండు వేలు ఉంటే మేము నాలుగు వేలు చేస్తామని అన్నారు కదా. ఈ నాలుగు వేలు మీరు మొదటి రెండు సంవత్సరాలలో చేయకపోయినా కూడా, రెండు సంవత్సరాలలో చేయకపోయినా కూడా మీరు మెల్లిమెల్లిగా నానా చేసుకుంటూ పోతే ఇవాళ ప్రజలకు నమ్మకం అనేది కలుగుతూ ఉండే. కానీ మేము చేసేస్తామని చెప్పేసి అన్కండిషనల్గా మాట్లాడి ఇవాళ ప్రజలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితికి వచ్చింది రాష్ట్రం. విశ్వాసం కోల్పోయారు. కాంగ్రెస్ చేసినటువంటి ప్రధానమైనటువంటి తప్పిదం ఎక్కడ కనిపిస్తూ ఉందంటే క్లియర్గా ఈ ఆరు గ్యారంటీల విషయంలో, లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ పోతూ కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాది ముబారక్ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, లేకపోతే రైతు భరోసా రై ఇప్పుడు రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, లేకపోతే బీసీ బంధు కావచ్చు, ఆయా పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేస్తూ వాటికంటే మెరుగ్గా ఇస్తామన్నట్టుగా మొదటి మొదటి సంవత్సరంలోనే వాళ్ళు రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ కాస్త మీరు రెండు వేల ఐదు వందలు చేసి మొదటి రెండు సంవత్సరాలు నడిపించి దాని తర్వాత మధ్యలో ఇంకో రెండు సంవత్సరాలు మళ్ళా మూడు వేలకు నాలుగు వేలకు మూడు వేలకు చేసి మళ్ళీ దాని తర్వాత చివరి సంవత్సరంలో అంటే మీకు మళ్ళీ ఎన్నికల సమయం నాటికి కనుక మేము నాలుగు వేలు చేసేది ఉండే, అంటే మేము దశల వారీగా చేసుకుంటూ పోతాం అని అన్నారు కాబట్టి ఈ విషయం చెప్తా ఉన్నా. దీనివల్ల ప్రజల్లో మీకు నమ్మకం పెరుగుతూ ఉండే. నిజంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అధికారంలోకి రావడం కోసం కష్టపడ్డ కార్యకర్త తలెత్తుకోలేని పరిస్థితి ఉంది గ్రౌండ్లో. అందుకోసం ఈ అంశాలు చెప్పేది ఎందుకు అని అంటే చాలామంది బా బాధపడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. ఇకనైనా పార్టీని నమ్మాలంటే నాయకుడు చెప్తే నమ్మతలేరండి. గ్రౌండ్లో ఎక్కడా కూడా కార్యకర్త తీసుకుపోతున్నటువంటి అంశాలనే నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ట్రస్ట్ ఫ్యాక్టరీ కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ ఇప్పుడున్నటువంటి రోజుల్లో తెలంగాణ ప్రజలకు వచ్చేసింది. ఇంకా దయచేసి అంటే మీరు ఆ పాత హామీలు ఏవైతే ఉన్నాయో పాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అవి కంటిన్యూ చేస్తూ, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, కంటిన్యూ చేస్తూ మీరు తీసుకొచ్చినటువంటి కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తూ వాటికంటే వీటి ఇవి మెరుగ్గా ఉన్నాయి అని అన్నది ప్రజలకు అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక వ్యతిరేకతను మీరు మూటగట్టుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. లేదు మా వైఖరి ఇట్లే ఉంటుంది అని అంటే ఇక పైన దేవుడు ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. కాబట్టి దయచేసి మీరు ఆలోచన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ అధికారంలోకి రావాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఓ ఐదేళ్ళు ఇంకా పదేళ్ళు నిలబడాలి అని అంటే కనుక ఇటువంటి చేయాలి. ఇక మోసగింపు రాజకీయ చర్యలకు పాల్పడకుండా, కమిషన్ల కోసం తహతహలాడకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద కమిట్మెంట్ తోటి వర్క్ చేస్తే కనుక న్యాయం జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి అన్నట్టుగా విన్నపిస్తా ఉన్నాను.